హలో అందరికీ VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు అయితే బేకరీ స్టైల్లో ప్లెయిన్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీన్ని tea కేక్ కూడా అంటారు. ఇది సింపుల్గా చేసుకోవచ్చు. మనకు బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అవసరం ఉండదు. మామూలుగా అయితే దీన్ని కేక్ జెల్తో ప్రిపేర్ చేస్తారు. బేకరీలలో కూడా కేక్ జెల్లే ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఎగ్స్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ అనేటివి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో కనుక పెట్టుంటే ఫ్రిడ్జ్ నుంచి ఒక ఫైవ్ అవర్స్ ముందే బయట పెట్టేసి పెట్టుకోవాలి. లేదంటే మనకు కేక్ అన్నది పఫీగా రాదు. మనకు కే ఎగ్స్ ఎంత నార్మల్ టెంపరేచర్లో ఉంటే మనకు కేక్ అనేది అంత పఫీగా వస్తుంది. ఫస్ట్ ఇక్కడ నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. దీంట్లోనే మూడు రకాల ఎసెన్స్లు అయితే యూజ్ చేయాలి మనం. వెనీలా ఎసెన్స్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలానే బటర్ స్కాచ్ ఎసెన్స్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అంటే హాఫ్ టేబుల్ స్పూన్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అలానే పైనాపిల్ ఎసెన్స్ కూడా వేసుకున్నాను. పైనాపిల్ ఉన్ను వెనీలా అలానే రోజ్ కలిపి వేసుకుంటారు బయట అయితే. నేను బటర్ స్కాచ్ వేసాను. కొంచెం ఫ్లేవర్ అనేది నాకు అలా ఇష్టం కాబట్టి నేను అలా వేసుకున్నాను. ఖచ్చితంగా మూడు మాత్రం కంపల్సరీ వేస్తారు బయట బేకరీస్లలో. దీనివల్లనే అరోమా అనేది బాగా ఎక్కువగా వస్తుంది. మీకు అలానే మీరు ఎక్కువ వేసారంటే మళ్ళీ చేదు వస్తుంది కేక్ అనేది. ఖచ్చితంగా first half one table spoon, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేయాలి. ఇక్కడ మనము ఇప్పుడు బీటర్తోని మంచిగా బీట్ చేసుకోవాలి. తొందరగా బీట్ చేయడానికి ఒక ట్రిక్ చెప్తాను. అదేంటంటే బౌల్ని కొంచెం ఇలా స్లైడ్గా వంచేసి మనము బీట్ చేస్తే మనకు తొందరగా బీట్ అవుతుంది. చూసారా, వీడియోలో చూపించిన విధంగా కొంచెం స్లైడ్ ఇలా వంచి సైడ్ నుంచి చేస్తే మనకు బీటింగ్ అనేది తొందరగా అయిపోతుంది. ఖచ్చితంగా ఇలా తిప్పుకుంటూ బీట్ చేసుకోవాలి. అప్పుడే మనకు మొత్తం బ్యాటర్ అంతా ఒకటిసారి మిక్స్ అయిపోతుంది. ఇలా మంచిగా వైట్ కలర్ వచ్చే వరకు బీట్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా అయితే బీట్ చేసేసుకోవాలి. ఖచ్చితంగా ఎగ్ మనకి ఎంత బాగా బీట్ అయితే ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు షుగర్ని అయితే నేను ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఇలా ఖచ్చితంగా మెజర్ వేసుకోవాలి. కప్పు కరెక్ట్ మొత్తం ఇలా మనం నైఫ్తో అంటే కరెక్ట్గా ఉండాలి. అదే పర్ఫెక్ట్ మెజర్మెంట్. ఇప్పుడు దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మళ్ళీ బీటర్తో బీటర్తో మళ్ళీ బీట్ చేసుకోవాలి. మీరు ఒకటేసారి వేస్తే అదంతా గడ్డలు గడ్డలు కడుతుంది, మనకు పర్ఫెక్ట్గా బీట్ కాదు. కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం బీట్ చేసేసుకోవాలి. ఇది కూడా మంచిగా వైట్ కలర్ అయిపోవాలి.
క్రీమీ టెక్స్చర్ అంటారు కదా, ఆ టెక్స్చర్ వచ్చే వరకు మంచిగా బీట్ చేసుకోవాలి. మనకు షుగర్ పౌడర్ కాబట్టి తొందరగా మెల్ట్ అయిపోతుంది. లేదు మీరు షుగర్ వేసుకుంటే ఇంకొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది. ఇలా మంచిగా బీట్ చేసుకున్నాక పక్కకు పెట్టుకొని ఇప్పుడు మైదా తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతోనైతే షుగర్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతోని అదే మెజర్మెంట్ మైదా కూడా తీసుకోవాలి. ఒకవేళ మీరు షుగర్ పౌడర్ కాకుండా షుగర్ వేసుకునేది ఉంటే కొంచెం కప్పుకు తక్కువ తీసుకోండి. అలా అయితేనే మనకు స్వీట్నెస్ అనేది సరిపోతుంది. లేదంటే కప్పు కప్పు తీసుకుంటే చక్కెర ఎక్కువైతుంది. ఇలా పౌడర్ అయితే మనకు ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకోవాలి. ఇప్పుడు మైదా కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి, ఒకటేసారి యాడ్ చేయొద్దు. మనకు ఆ పఫీ నేచర్ అనేది పోతుంది. మనకు ఆల్రెడీ ఎగ్ బ్యాటర్తోనే మంచిగా పఫ్ అయింది కదా, అలా ఒకటేసారి వేస్తే మొత్తం మనకు ముద్ద అయిపోతుంది పిండి అనేది. అలా కాకుండా కొంచెం కొంచెం వేస్తే ఆ టెక్స్చర్ అనేది అలానే ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్కి స్పాచ్లతో అనుకుంటూ బ్లెండ్ చేసుకోండి, లేదంటే పిండి అనేది ఉండలు కట్టేస్తుంది అక్కడక్కడ కొంచెం. సో మళ్ళీ బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడైతే నేనైతే కేక్ జెల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక ఫైవ్ గ్రామ్స్ అంటే ఒక టేబుల్ స్పూన్ కేక్ జెల్ అయితే యాడ్ చేస్తున్నాను. దీనివల్లనే మనకు కేక్ బేకరీ స్టైల్లో కేక్ అనేది బాగా వస్తుంది. ఎందుకంటే కేక్ జెల్ యాడ్ చేయడం వల్లనే కంపల్సరీ కేక్ జెల్ అనేది యాడ్ చేస్తారు బేకరీస్లలో. ఇది అన్హెల్దీ అంటే అన్హెల్దీయే, కానీ తప్పదు. కొన్ని రెసిపీస్కి బయట లాగానే రావాలంటే యూజ్ చేయాల్సిందే. ఇక్కడైతే మనకు కేక్ జెల్ వేయగానే కొంచెం వైట్ కలర్గా మారుతుంది. ఖచ్చితంగా మనకు వైట్ కలర్ కేక్ అనేది వైట్ కలర్ రావడానికి కారణం ఏంటంటే కేక్ జెల్లే. కానీ కేక్ జెల్ వేసినాక ఎక్కువగా బీట్ చేయాలి, లేదంటే మీకు ఆ లేయర్ అనేది జెల్ అలానే ఉంటుంది, అక్కడ మనం గడ్డగా వస్తుంది, కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇప్పుడు one by fourth cup oil కూడా వేసేసుకొని మంచిగా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫస్ట్ కేక్ జెల్ వేసినాక మంచిగా బ్లెండ్ అయ్యాకనే ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత half cup half one by ఫోర్త్లో half cup పాలు అయితే యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ బ్లెండ్ చేసుకొని తర్వాత ప్యాచ్లతోని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇంకొక టూ మినిట్స్ అనేది కలపాలి. కంపల్సరీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపాలి. ఏదన్నా మనం మిస్ అయినా కానీ ఇక్కడ అనేది మనకు పర్ఫెక్ట్గా క్రీమ్ అనేది సెట్ అవుతుంది. ఈ బ్యాటర్ బాగా సాఫ్ట్గా ఉండాలి, వైట్ కలర్గా రావాలి. అప్పుడే మనకు కేక్ అనేది పఫీగా ఉంటుంది, స్పాంజ్గా ఉంటుంది. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కట్ తిప్పుకుంటూ తిప్పుకుంటూ కలుపుకోవాలి. నేను ఆల్రెడీ కేక్ టిన్కి బటర్ పేపర్ వేసేసి గ్రీస్ చేసి పెట్టాను. నేనైతే ఓవెన్లో చేయట్లేదు, ఓవెన్ లేకుండా చేస్తున్నాను. ఇలా బ్యాటర్ అంతా వేసేసుకొని ఇలా ఫోక్తో కానీ ఒక లేదంటే టూత్ పిక్తో కానీ ఇలా అనేసి ఒక్కసారి ట్యాప్ చేస్తే మనకు ఎయిర్ బబుల్స్ అనేటివి ఫామ్ కాదు. నేను ఆల్రెడీ బ్యాటర్ స్టార్ట్ చేయకముందే ఇలా వేడి చేసి పెట్టుకున్నాను గిన్నెని, అందులో అయితే పెట్టేసి తర్వాత బరువు అనేది మీద పెట్టుకోవాలి. అలా అయితే మనకు బేక్ అవుతుంది. ఇది ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుంది. లో ఫ్లేమ్లో, ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనం ఫస్ట్ కేక్ బ్యాటర్ స్టార్ట్ చేయకముందే లో ఫ్లేమ్లో పెట్టేసి పెట్టేసుకొని తర్వాత కేక్ బ్యాటర్ స్టార్ట్ చేస్తే ఆ లోపు ప్రీ హీట్ అనేది అయిపోతుంది. ఆ తర్వాత మనము ఇంకొక thirty to forty minutes bake చేశాక ఇలా వెయిట్ పెట్టడం వల్ల మంచిగా ఈక్వల్గా మనకు పైనుంచి కింది నుంచి బేక్ అవుతుంది కేక్ అయితే. ఇక్కడ థర్టీ మినిట్స్ నాకైతే పట్టింది పర్ఫెక్ట్గా. మనము టూత్ పిక్తోని చెక్ చేసుకోవాలి. మనకు కేక్ బ్యాటర్ అనేది ఇలా టూత్ పిక్ పెట్టినప్పుడు క్లియర్గా రావాలి, అప్పుడే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా బాయిల్ అయినట్టు. ఇక్కడ మనకు ముద్ద అనేది లేకుండా ఉంటే అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అంతే, ఈ కేక్ అయితే రెడీ అయిపోయింది, ప్లెయిన్ కేక్. దీన్ని తీసి ఇప్పుడు సైడ్కి పెట్టేసుకోవాలి. మనకు ఇది చల్లగా అయ్యాకే మాత్రమే కట్ చేయాలి. వేడిగా ఉన్నప్పుడు చేస్తే ఏంటంటే మనం ఆ టేస్ట్ అనేది ఎంజాయ్ చేయలేం ప్లెయిన్ కేక్ ఎప్పుడైనా కొంచెం చల్లారినాక. కానీ నాకు టైం లేదు కాబట్టి నేను తొందరగా తీసేసాను. ఇలా నేను బటర్ పేపర్ వేసుకున్నాను కాబట్టి అదంతా తీసేస్తున్నాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఉంది. అండ్ పైన ఇలా కొంచెం బ్రౌనిష్ కలర్ కావడానికి కారణం ఏంటంటే పాలు వేసాం కదా, ఆ పాలు అనేది ఇలా వస్తాయి. కేక్ అనేది వైట్గా ఉంది, బేకరీ స్టైల్లో స్పంజీగా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. మీకు ఈ రెసిపీ చేసుకోవాలంటే ఖచ్చితంగా కేక్ జెల్ అనేది అవసరమా అంటే లేదు, బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడాతో చేసుకోవచ్చు. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.